హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పన్నెండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్కి కాయలు చాలా అయితే రాలేదు, యావరేజ్గా వచ్చినాయి. ఇక రేట్ అయితే మనం ఊహించినంతగా ఈరోజు అయితే పెరిగింది. అది ఎంత పెరిగింది అన్నదైతే ఇక చూద్దాం. మనకొచ్చిన లాస్ట్ కామెంట్ వచ్చేసి బోయరాము అని వాళ్ళ ఊర్లో ముప్పై ఐదు వేలు అయితే జరుగుతోందట. ఇక అనంతపురం మార్కెట్కి అయితే ఈరోజు మొత్తం ఎనిమిది వందల టన్నులు చీనికాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు అన్క్వాలిటీ వచ్చేసి ఐదు వేల నుంచి మొదలైంది. మనకు తెలుసు అన్క్వాలిటీ అంటే ఏమిటి అంటే రాలిపోయినవి కావచ్చు, లేదంటే మాగినటివి, వడపలు, ఇలాంటివన్నీ కూడా స్టార్టింగ్ రేట్ ఐదు వేల నుంచి మొదలైంది ఈరోజు బాగా. ఇక దానిలో కూడా క్వాలిటీ ఉంటాయి, దాన్ని క్వాలిటీని బట్టి రేటు పెరుగుతూ పదహైదు వేల వరకు అయితే ఈరోజు పోవడం అయితే జరిగింది. ఇక మీడియం క్వాలిటీ, మీడియం సైజు ఇలాగ ఉన్నటివి అయితే పదహైదు వేల నుంచి మొదలై ఇరవై నాలుగు వేల వరకు పోవడం అయితే జరిగింది. ఎక్కువ శాతం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు వరకు కూడా ఎక్కువైతే పోవడం అయితే జరిగింది. ఇక సూపర్ టాప్ అంటే టాప్ రేట్ వచ్చేసి ఈరోజు ఇరవై ఎనిమిది వేలు అయితే పోవడం అయితే జరిగింది. ఇది సూపర్ టాప్. కొంతమందికి అయితే ఇరవై ఏడు వేలు, ఇరవై ఆరు వేలు కూడా పడ్డాయి. నేనైతే రేటు పెరగచ్చు అనుకున్నా కానీ మరీ ఇంత పెరుగుతుందని ఊహించలేదు. చాలామంది అయితే ఊహించుండ్రు, ఎందుకంటే లాస్ట్ టైం ఇరవై మూడు, ఇరవై నాలుగు అయ్యేది ఒకటేసారి ఇరవై ఎనిమిది వేలు పోతుందని ఎవరు అనుకోండ్రు. బహుశా ఇది అనుకోకుండా జరిగింది అనుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ ఇది ఢిల్లీ మార్కెట్ సరిగ్గా జరగలేదని చెప్పి అన్నారు. అందుకనే ఏమన్నా ఇప్పుడు రేట్లు అయితే పెరిగినాయేమో. అదే కాక ఎండలు కూడా ఈ మధ్య కొద్దిగా ఎక్కువ అవుతూ ఉన్నాయి. చూడాలి మరి ఈ రేట్ అనేది ఇలాగే నిలకడగా కొనసాగుతుందా, తగ్గుతుందా, పెరుగుతుందా అనేది ఇంకొక ఒక రెండు మూడు రోజుల్లో అయితే మనకి తెలిసిపోద్ది. ఎందుకంటే ప్రతి వారము సోమవారం, మంగళవారం, బుధవారం లేదంటే ఇలా మూడు రోజులు కొద్దిగా రేట్ అయితే పెంచుతూ తర్వాత అయితే తగ్గిస్తూ ఉన్నారు కదా. చూడాలి మరి ఈసారి అలాగే జరుస్తారా లేకుంటే అలాగే పెంచుతారా అని. మనకి చాలామంది అయితే కొంతమంది కామెంట్లు అయితే పెట్టడం అయితే జరిగింది. మే పది పదహైదుల నుంచి రేట్లు అయితే పెరుగుతాయని కొంతమంది అప్పుడే కామెంట్లు పెట్టారు. చాలామంది కూడా అన్నారు కూడా మనతో కూడా డైరెక్ట్గా కూడా. అంటే పెరిగిందా అంటే వాళ్ళు ఎప్పటి నుంచో చూస్తుంటారు కాబట్టి మార్కెట్ ట్రెండ్ ఎలా ఉంటుంది అనేది దానివల్లే ఏమో తెలి వాళ్ళకి తెలిసి ఉంటుంది అనుకుంటా. ఏదేమైతేనేమి మనకైతే రేట్ అయితే పెరగడం కావాలి, అలాగే పెరుగుతూ ఉంది, ఇలాగే ఇంకా ముందుకు పోవాలని చెప్పేసి ఆశిస్తున్నాను నేను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.